టి రోజున ఏ కథ విన్నట్లయితే ఆఖరికి సంతానము లేని వారికి కూడా సంతానము కలుగుతుందో అంటే వ్యాసుడు అంటాడు ఋదు మహారాజు గారికి సంబంధించినటువంటి ఆఖ్యానమును మూడు మార్లు భక్తి శ్రద్ధలతో ఎవరు వింటారో అటువంటి వారికి ఒకవేళ సంతానము లేకపోతే సంతానము కూడా కలుగుతుంది అని మృదు మహారాజు గారు సాక్షాత్ విశ్వాంశ సంభూతుడు అంతటి పరమపావనమైన ఆఖ్యానముని ఇవాళ చెప్పే ప్రయత్నం చేస్తాను అది వాళ్ళకి సకల రకములైనటువంటి శ్రేయస్సు కలుగుతుంది అని వ్యాసుడి యొక్క వ్యా వాక్యం అయితే పృథుమహారాజు గారి వ్యాఖ్యానాన్ని ప్రారంభం చేసే ముందు ఇవాళ ఉన్నటువంటి దేశకాల పరిస్థితులను అనుసరించి దేశకాల పరిస్థితులంటే ఏదో రాజకీయాల గురించి మాట్లాడాలని కాదు నా ఉద్దేశ్యం పరమపామనమైన రోజు అసుర సంధ్య వేళ కనుక పురంజనోపాఖ్యానాన్ని ముందు చెప్పి తర్వాత పృథుమహారాజు గారి వృత్తాంతం చెప్తాను పురంజనోపాఖ్యానం ఎంతోసేపు పట్టదు ఎందుకంటే అందులో ఉండే తత్వం చెప్పే ప్రయత్నం మాత్రమే చేస్తాను కాబట్టి అందులో పెద్ద పద్యాల జోలికి నేను వెళ్ళను వెళ్లకుండా ఉన్నటువంటి రోజు యొక్క ప్రాశస్యం దృష్ట్యా ఒకసారి పురంజనోపాఖ్యానంతో మొదలు పెడతాను ఇది మీరు కేవలం ముందు వినడానికి ప్రయత్నం చేయండి ఈ కథ మీకు ఏమైనా అందుతుందేమో చూడండి ఎందుచేత అంటే మనకి భారతీయ సంప్రదాయంలో ఋషులు చెప్పేటటువంటి తీరు చాలా గొప్పగా ఉంటుంది ఎందుకని అంటే తత్వబోధ చేసేటప్పుడు కూర్చోబెట్టి తత్వాన్ని మాత్రమే చెప్తాము అన్నాం అనుకోండి చాలామంది బాబు ఇదంతా ఏమిటో చాలా భయంకరంగా ఉందండి ఇదంతా మాకు అందుతుందా ఏమన్నా అంటారు అందుకని ఆ తత్వాన్ని కథతో కలిపేస్తారు కలిపేస్తే అది ఏదో వినడానికి చాలా సంతోషంగా ఉన్నట్టుగా ఉంటుంది తీయగా ఉన్నటువంటి దగ్గుమంది వేసేసినట్టు ఉంటుంది అందుకని నారదుడు ప్రాచీన బర్హీ అనబడేటటువంటి ఒక మహారాజుకి ఈ పురంజనోపాఖ్యానాన్ని వివరించాడు అది ఎందుకు వివరించవలసి వచ్చింది అంటే ప్రాచీన బరిహి కేవలం ఈ శరీరమే శాశ్వతం అనుకుని తాను ఈ భూమి మీద శాశ్వతంగా ఉండిపోతాననుకుని తాను ఎటువంటి మార్గములో సంపాదించినా తనని అడిగేవారు ఎవరూ లేరనుకుని ఒక రకమైన అజ్ఞానములో జీవితాన్ని గడిపేస్తుంటే చాలా తొందరగా అతనికి జ్ఞానోదయం కల్పించడం కోసం మహాత్ముడైనటువంటి నారదుడు పురంజేడికి చెప్పినటువంటి కథకే పురంజనోపాఖ్యానము అని పేరు అది ఎంత చిత్రంగా ఉంటుందంటే ప్రాచీన బహికి ప్రాచీన బర్హి దగ్గరికి వచ్చి ఒకనాడు నారదుడు చెప్తాడు నేను నీకు ఒక విషయం చెప్తాను జాగ్రత్తగా విను పూర్వకాలంలో పురంజనుడు అనబడేటటువంటి ఒక రాజు ఉండేవాడు ఆయన తాను నివసించడానికి యోగ్యమైనటువంటి కోట తాను నివసించడానికి యోగ్యమైనటువంటి రాజ్యము వీటిని అన్వేషిస్తూ బ్రహ్మాండములన్నిట తిరిగాడు ఎన్నిటినో చూశాడు కానీ ఏవి నచ్చలేదు అంటే ఇది నాకు బాగుండదు ఇది నాకు బాగుండదని ఏదో అద్దెకి ఇంట్లో దిగేవాడు నాలుగిళ్ళు అద్దెకి చూసుకున్నట్టు భార్యని స్వీకరించేవాడు ఇరవై పెళ్లి చూపులు చూసినట్టు ఆయన అనేకమైనటువంటి స్థావరములను చూశాడు చూసి ఇవేం నాకు నచ్చలేదు నచ్చలేదు అన్నాడు చిట్ట చివర హిమవత్పర్వతము యొక్క దక్షిణ కొస దగ్గర ఉన్నటువంటి ఒక దుర్గమును చూశాడు చూసి ఇది చాలా బాగుంది నేను ఇందులో ప్రవేశిస్తాను అనుకున్నాడు అక్కడ ఒక బ్రహ్మాండమైనటువంటి వనము ఆ అల్లుకున్నటువంటి తీగలు అనేకమైనటువంటి సరోవరములు అందులో మంచి గొప్ప శిఖరము కలిగినటువంటి ఒక మేడ ఆ మేడకి ఉన్నటువంటి అనేకమైనటువంటి జెండాలు దానికి ప్రాకారములు ప్రాంగణములు లోపలికి వెళ్ళిన తర్వాత రత్నమయమైనటువంటి ఒక వేదిక అక్కడ నుంచి ఒక బ్రహ్మాండమైనటువంటి రాజమార్గము అనేకమైనటువంటి ద్వారములు అనేక సరోవరములు పక్షుల కలకూజితములు దానితో పాటుగా సరస్సులు పెద్ద పెద్ద నీడనిచ్చేటటువంటి వృక్షములు మనస్సుని సంతోషపెట్టగలిగినటువంటి ఆహ్లాద విశేషములు పాన్పులు ఇన్నీ కనపడ్డాయి ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే అందులో పెద్ద పులులు సింహాలు ఉన్నాయి కానీ అవి హాని చేయం అవి ఎవరిని చంపవు కానీ చాలా ప్రేమగా ప్రవర్తిస్తాయి ప్రేమగా ప్రవర్తించి చంపవు కానీ వాటితోటి చెలివి చిట్ట చివరకు అపకారం చేస్తుంది అటువంటి సాధుత్వమున్న క్రూర మృగములు అవన్నీ అందులో ఉన్నాయి అటువంటి దుర్గమును చూసి ఇందులో నేను ఉందాము అని ఆ పురంజనుడు దగ్గరికి వెళుతున్నాడు అందులోంచి చాలా అందమై యవ్వనమం కురిస్తున్నటువంటి ఒక స్త్రీ బయటికి వచ్చింది ఆయన ఆవిడ బయటకు వస్తుంటే ఆవిడ వెనక ఒక ఐదు తలల పాము ఒకటి బయటకు వచ్చింది ఆవిడ పక్కన ఒక పదకొండు మంది కాసేటటువంటి భటులు వచ్చారు ఒక్కొక్కరి వెనక నూరుగురు నూరుగురు చొప్పున సైనికులు ఉన్నారు ఆవిడ్ని చూసి ఈయనన్నాడు నువ్వెవరు అని అడిగాడు గమ్మత్ ఏమిటంటే పురంజనుడు తాను ఒక్కడే ఉన్నాను ఎవ్వరూ లేరు నాతో అనుకుంటుంటాడు కానీ ఆయన వెనకాతల అవిజ్ఞాతుడు అనబడేటటువంటి ఒక మిత్రుడు ఉంటాడు అవిజ్ఞాతుడు అంటే తెలియబడనివాడు ఆయన ఎప్పుడూ పురంజనుడి వెనకాతలే ఉంటాడు కానీ పురంజనుడు ఎప్పుడూ వెనక్కి తిరిగి చూడడం వెనక్కి చూడడం కాబట్టి ఆ మిత్రుడు ఆయనతో మాట్లాడడం తనంత తాను పలకరించాడు ఆ మిత్రుడు కానీ ఏం చేస్తున్నా అవిజ్ఞాతుడు మాత్రం ఉంటాడు పక్కనే అటువంటి మిత్రుడు ఉండగా ఆ కాంతను అడిగాడు నువ్వెవరన్నాడు అంటే ఆవిడంది ఏమో నాకు తెలియదు నా తల్లిదండ్రులు ఎవరో నాకు తెలియదు నేను పుట్టి జరిగి ఇక్కడే ఉన్నాను ఈ కోటలో ఉంటూ ఉంటాను నువ్వు మంచి యవ్వనంలో ఉన్నావు నా పేరు పురంజని నీ పేరు పురంజనుడు అందుకని నువ్వు ఈ కోటలోకి రా వస్తే మన ఇద్దరం మానుషమైనటువంటి భోగములను అనుభవిద్దాం నూరు సంవత్సరములు నువ్వు ఇందులో ఉండవుగానివి అని ఈ కోటకు ఒక గమ్మత్తుంది ఈ కోటకి తూర్పు దిక్కుగా ఐదు ద్వారాలు ఉంటాయి ఈ ఐదు ద్వారాల్లోంచి బయటికి వెళ్ళవచ్చు కానీ బయటికి వెళ్ళేటప్పుడు మాత్రం ఒక్కొక్క కోట ద్వారంలోంచి వెళ్ళేటప్పుడు ఒక్కొక్క మిత్రుడిని తీసుకుని వెళ్ళాలి ఆ మిత్రుడికి పేర్లు ఉంటాయి వాళ్ళతోనే బయటికి వెళ్ళాలి అలా వెడితే ఆ ద్వారంలోంచి ఒక భూమి చేరుతావు ఆ దేశంలో నువ్వు విహరించవచ్చు మళ్ళీ వెనక్కి వచ్చి అని చెప్పింది చెబితే ఆయన చాలా సంతోషించి ఆవిడ్ని వివాహం చేసుకున్నాడు వివాహం చేసుకుని వాళ్ళిద్దరూ కలిసి సంతోషంగా జీవనం గడుపుతున్నారు ఆవిడ తింటే తను తినేవాడు ఆవిడ పడుకుంటే తను పడుకునేవాడు ఆవిడ ఏడిస్తే తను ఏడించేవాడు ఆవిడ ఆడితే తను ఆడేవాడు అలా ఇద్దరు జీవితం గడుపుతున్నారు సరే ఇక్కడ వరకు చెప్పిన తర్వాతే మీకు ఈ కథ అంతా చాలా అయోమయంగా ఉంది అని అనిపించి ఉండి ఉండవచ్చు అందుకని నేను దాన్ని కొంచెం వివరణ చేసే ప్రయత్నం చేస్తాను నారదుడు ఉట్టినే చెప్పడు కదండి ఏ విషయాన్ని పురంజనుడు అంటే ఎవరో కాదు పురంజనుడు అంటే మనమే మన చెప్తాడే చెప్తాడ పురంజనుడు అంటే మనం ఈ శరీరంలోనే ఉండంగా కొంతకాలం అయిపోయిన తర్వాత కాలగతిలో ఈ శరీరాన్ని విడిచిపెట్టేస్తాం విడిచిపెట్టిన తర్వాత మళ్ళీ ఏ శరీరములో ప్రవేశించాలి అన్నది నిర్ణయం జరుగుతుంది సాధారణంగా మనుష్యుడై భోగలాలసత ఉన్నవాడెవడూ కూడా నేను మళ్ళీ దరిద్రుణ్ణై పుడదాం లేకపోతే నేను ఒక కళ్ళు లేనివాడిగా పుడదాం చెవులు లేని వాడిగా పుడదాం అని అనుకోడు మళ్ళీ నేను చాలా సంతోషంగా అన్ని భోగములను అనుభవించగలిగినటువంటి శక్తితో జన్మించాలనే కోరుకుంటాడు తప్ప మోక్షం అని ఎవరు అడుగుతాడు ఎవరు అడగడం ఎవడో ఉంటాడు కోటికొక్కడు అందుచేత ఇటువంటి పురంజనుడు కోట కోసం వెతుకుతున్నాడు చిట్టుగా పుట్టడానికి ఇష్టపడడం ఎందుకంటే కదలదవి అన్ని భోగస్థానాలు దానికి లేవు జంతువుగా పుట్టడం వెతికాడు వెతికాడు వితికాడు దక్షిణ దిక్కు ఒక హిమవత్ శృంగమనందువేలాడుతున్న కోటని చూశాడు దక్షిణ దిక్కున ఊరికి శ్మశానం ఉంటుంది అంటే ఏనాటికైనా శ్మశానమును చేరవలసినటువంటి ఒక శరీరములో ప్రవేశించడానికి సిద్ధపడ్డాడు ఈ శరీరము దగ్గరికి వెళ్ళేటప్పటికీ అక్కడ సరోవరాలు ఉన్నాయి లతలున్నాయి చెట్లున్నాయి లోపల అనేకమైనటువంటి భోగస్థానములు ఉన్నాయి సాధుత్తోను ప్రకటించేటటువంటి పెద్ద ఉన్నాయి సింహాలు ఉన్నాయి పక్షుల కలపూజితాలు ఉన్నాయి ఏమిటివన్నీ శరీరం లోపలికి వచ్చిన తరువాత పైకి కనపడరు కానీ మనకి చాలా బాంధవ్యములను ఒకే శరీరముతో పెంచుకున్న వాళ్ళు కొన్ని వేల మంది ఉంటారు ఒకడు అన్నయ్య అంటాడు ఒకడు తమ్ముడు అంటాడు ఒకడు తండ్రి అంటాడు ఒకడు బాబయ్య అంటాడు ఒకడు మామయ్య అంటాడు ఒకడు ప్రభువు అంటాడు ఒకడు సేవకుడు అంటాడు ఇలా కొన్ని వేల మంది ఆయనతో అనుబంధం పెట్టుకుంటారు ఈ అనుబంధాలన్నీ చూసుకుని లేచి దగ్గర నుంచి నేను వాడితో ఏం మాట్లాడాలి వీడితో ఏం మాట్లాడాలి నేను వాడికి ఏం చేయాలి నేను వీడికి ఏం చేయాలి దీంతో సరిపోతుంది కాబట్టి ఈ అనుబంధాలన్నీ ఏమిటి కాలగతి ఎందు ఈశ్వరుణ్ణి సేవించడానికి అవకాశం ఇవ్వవు కాబట్టి ఏమైపోయింది ఇవి సాధుత్వముతో కూడిన క్రూర మృగములు నీ యొక్క విలువైన కాలములు తినేసి నిన్ను మృత్యువు వేపు నడిపిస్తున్నాయి కాబట్టి ఇక్కడికి వెళ్ళేటప్పటికీ దానికి ఒక పెద్ద మేడ ఉంది ఆ కోటకి ఏమిటా మేడ తలకాయే శరీరానికి ఏముంటుంది పైన ఒక చక్కటి అందమైన తలకాయ ఉంటుంది దాని మీద మంచి పూల లతలు వెంట్రుకలు వీటికి ఉన్నంత సంతోషం ప్రపంచంలో ఎవరికైనా ఉంటుందండి వెంకటాచలం వెళ్ళి తలనీలాలు ఇమ్మంటే అంత బెంగో కొంతమందికి ఎందుకంటే ఏదో వీటితోటి తాను తెచ్చేసుకున్నట్టు ఇంట్లోనే సమస్త బ్రహ్మాండాలు ఉండిపోయినట్టు సంతోషపడిపోతుంటారు అందుకని ఆ వెంట్రుకలే పూల తోటలు ఈ చేతులు కాళ్ళు ఇవన్నీ కూడా అగట్టలు ఈ లోపల ఉండేటటువంటి భోగస్థానములు ఇంద్రియాలు ఈ లోపల మాత్రం ఒక రత్నములతో కూడిన వేదిక ఉన్నది అదే హృదయస్థానం అక్కడ ఈశ్వరుడు ఉంటాడు అక్కడ ఒక పాంప్ ఉన్నది దాని మీద మనం రాత్రి వేళ నిద్రపోతాం అంటే ఇంద్రియాలు మనస్సు బడలిపోయి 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 ఎక్కడికి వెళ్ళిపోతాయి వెనక్కి వెళ్ళిపోయి ఆత్మలో ప్రవేశించి నిద్రపోతాయి ఏమీ తెలియని స్థితి సుశక్తి అందుకని అక్కడ ఒక పాంపు ఉంది ఆ పాంపు మీద పురంజనితో కలిసి పడుకుంటాడే ఈ పురంజని ఎదురొచ్చింది నువ్వు నన్ను వివాహం చేసుకో అంది నువ్వెవరు అన్నాడు నాకు తెలియదు అంది ఆవిడ బుద్ధి ఆవిడిని ఐదు తలల పాము కాపాడుతుంటుంది అవే పంచ ప్రాణాలు ప్రాణ అపాన జ్ఞాన బుధాన సమానములు అనేటటువంటి ఐదు ప్రాణాలు ఈవిడితో పాటు పదకొండు మంది భటులు వచ్చారు వాళ్లే పంచ జ్ఞానేంద్రియాలు పంచకర్మేంద్రియాలు పది మనస్సు ఒకటి పదకొండు ఈ పదకొండింటికి ఒక్కొక్క దానికి కొన్ని వందల వృత్తులు ఉంటాయి ఈ వృత్తులన్నీ కలిపి వాళ్ళ వెనక ఉన్న భటులు ఇంత మందితో కలిసి ఆవిడ వచ్చింది వివాహం చేసుకోమన్నాడు చేసుకుంది లోపల సంతోషంగా కాలం గడిపేస్తున్నాడు ఆవిడ ఒక మాట చెప్పింది ఏమయ్యో ఈ కోటకి తూర్పు దిక్కుగా ఇది ద్వారాలు ఉన్నాయి అందులోంచి బయటికి వెళ్ళేటప్పుడు మాత్రం నువ్వు ఒక్కొక్క స్నేహితుడే పట్టుకుని వెళ్ళాలని చెప్పింది ఏమిటో తెలుసా అండి ఆ ద్వారాలు మనం అందరం సుఖాలు అనుభవించేటటువంటి స్థానాలే ఆ ద్వారాలు పనులు చేయడానికి మనందరం ద్వారాల నుంచే కదా బయటికెడతాం జీవుడు కూడా వాటిలోంచి బయటికి వెళ్ళి చూస్తూ ఉంటాడు వ్యాపకాలు చేస్తూ ఉంటాడు తూర్పు దిక్కునున్న మొట్టమొదటి రెండు ద్వారములే ఈ రెండు కళ్ళు ఈ రెండు కళ్ళతో జీవుడు బయట ప్రపంచాన్ని చూసి దాంతో సమన్వయం అవుతూ ఉంటాడు ఒకటవ ద్వారము పేరు ఖజ్యోత రెండవ ద్వారము పేరు అవిర్ముఖి ఎంత చిత్రమైన పేరులో చూడండి ఈ రెండు ద్వారములలోంచి బయటికి వెళ్ళేటప్పుడు ఒక్కొక్క స్నేహితుడితో పెడతాడు ఒకడు జుమంతుడు ఒకడు మిత్రుడు జు అంటే కాంతి మిత్రుడు అంటే సూర్యుడి పేరు మీరు ఈ కళ్ళతో లోకాన్ని ఎప్పుడు చూడగలరు వెలుతురు ఉంటే చూడగలరు అందుకని ఈ కంటితో ఈ ఇద్దరు మిత్రులు పట్టుకుని ఎక్కడికి వెళుతు ఉంటాడు విభ్రాజితము అనబడేటటువంటి దేశానికి వెడుతూ ఉంటాడు వెళ్ళి ఈ లోకాన్నంతటి చూస్తూ ఉంటాడు కాబట్టి ఇవి రెండు రెండు ద్వారాలు తర్వాత కిందకొస్తే ఈ రెండు ద్వారాలు ఈ రెండు ద్వారాలకి పేర్లు నళిని నాళిని అని రెండు ద్వారాలు ఈ రెండు ద్వారాలతో బయలుదేరినప్పుడు అవధూతుడు అన్న స్నేహితుడిని పట్టుకుంటాడు ఇద్దరు స్నేహితులు ఉంటారు ఒక స్నేహితుడితోటే పెడతాడు ఇందులోంచి బయటకెళ్ళినా ఇందులోంచి బయటికెళ్ళినా ఒకడే స్నేహితుడు అవధూతుడు అవధూతుడు అంటే అంతటా తిరుగువాడు వాయు వాయువు అన్న స్నేహితుడిని పట్టుకుంటాడు దేనికి ఎడతాడు సౌరభం అన్న దేశానికి ఎడతాడు అంటే వాసనలు తీస్తుంటాడు ఈ ముక్కుతోటి సౌరభం అంటే వాసన అందుకని అవధూతుడి సాయంతో నలిని నాలిని గుండా సౌరభం అన్న దేశానికి వెళ్ళి వెనక్కి వస్తూ ఉంటాడు మూడవది ఒకటే ద్వారం ఇది ఆ ద్వారం పేరేమిటి అన్నారు అంటే దీని పేరు నోరు వక్రము ఒకే ద్వారంలోంచి బయటికెడతాడు కానీ వెళ్ళేటప్పుడు ఒక్కొక్కసారి బయటికి వెళ్ళేటప్పుడు ఒక స్నేహితుడు భుజం మీద చెయ్యేస్తాడు ఆయన పేరు రసజ్ఞుడు ఒక్కొక్కసారి బయటికి వెళ్ళేటప్పుడు రసజ్ఞుడు నువ్వు వద్దులేరా అంటాడు అని విపణుడు అన్నాయిని పిలిచి ఆయన భుజం ఇచ్చి చెయ్యేస్తాడు చెయ్యేసి వెడుతూ ఉంటాడు ఎక్కడికి ఎడతాడు రసజ్ఞుడితో వెళ్ళినప్పుడు బహుదకము అన్న దేశానికి ఎడతాడు విపణుడు ఆయనతో వెళ్ళినప్పుడు ఆపణము అన్న దేశానికి ఎడతాడు అంటే ఏమిటో తెలుసా అండి నోటితో రసజ్ఞుడు అంటే ఒక్కొక్కసారి పండు కాయి అన్నం చక్రపంగలి పులిహార నోట్లో పెట్టుకుని రుచికి తెలుసుకుంటూ ఉంటాడు అదే రసజ్ఞుడు అంటే ఆ మిత్రుడితో వెడతాడు ఒకటే ద్వారం రెండో దానికి ఉపయోగపడుతుంది అది దేనికి అంటే విపణుడితో వెళ్ళి ఆపణం చేస్తాడు ఆపణం అంటే మాట్లాడడం పనికి మారినవన్నీ మాట్లాడుతూ ఉంటాడు ఈశ్వర సంబంధమైన విషయాలు తప్ప మిగిలిన అక్కర్లేనివన్నీ మాట్లాడతాడు అందుకనే ఆపణము మాట్లాడుచుండుట ఒకే ద్వారంలోంచి ఇద్దరు మిత్రులతో కలిసి వెళ్ళి చేస్తూ ఉంటాడు ఆ తర్వాత కుడిపక్కన ఒక ద్వారం ఉంది దీని పేరు పితృహౌ అంటే ఇది కుడిపక్క చెవి దీంతో ఏం చేస్తాడు ఈ చెవి ఈ ద్వారంలోంచి బయటికి వెళ్ళినా ఈ ద్వారంలోంచి బయటికి వెళ్ళినా ఒకడే స్నేహితుడితో వెళ్ళాలి ఆయన పేరు శృతిధరుడు అంటే వేదం దీంతో వెళ్ళినప్పుడు ఎక్కడికి ఎడతాడు పాంచాల రాజ్యానికి ఎడతాడు అంటే వేదంలో పూర్వ భాగమైనటువంటి కర్మలను చేసి ఇక్కడ సుఖాలు కోరుతాడు పై లోకాలలో స్వర్గాది సుఖములను కోరుతాడు పుణ్యం అయిపోయాక కిందకి దోహేస్తారు అందుకని వేదమునందు చెప్పబడిన పూర్వ భాగములలో చెప్పబడినటువంటి సుఖములను కోరడానికి పాంచాల రాజ్యానికి ఈ ద్వారంలోంచి బయటికి పెడతాడు శృతిధరుడితో చాలా కాలమైన తర్వాత ఒక గొప్ప గురువు దొరికితే అప్పుడు మాత్రమే ఈ ద్వారంలోంచి బయటికి వస్తాడు ఇప్పుడు కూడా శృతిధరుడు మీదే చెయ్యేసుకుని బయటికి వస్తాడు కానీ ఉత్తర పాంచాల రాజ్యానికి వెడతాడు ఉత్తర పాంచాల అంటే నివృత్తి మార్గం సుఖములు కోరుకోడు కేవలం ఈశ్వరుణ్ణి చేరుకుంటాను నాకు అది చాలంటాడు మోక్షాన్ని కోరుకుంటాడే అది వేదము యొక్క ఉత్తర భాగం అందుకని ఎడమ చివి అనబడేటటువంటి ద్వారంలోంచి వెళ్ళినప్పుడు మోక్షాన్ని కోరుతాడు ఆ తర్వాత ఉత్తరాన్నించి వెళ్ళేటటువంటి ద్వారానికి దేవహు అని పేరు అలాగే తూర్పుకి తిరిగి ఈ కోటకి కింద భాగంలో ఒక ద్వారం ఉంది అదే మూత్రద్వారం దాని పేరు దుర్మధుడు అక్కడ మతాన్ని కల్పించేటటువంటి ఆవేశం ఉంటుంది ఆ ద్వారం నుంచి బయటికి వెళ్ళినప్పుడు దుర్మధుడి భుజం మీద చెయ్యేస్తాడు చెయ్యేసి ఒక సుఖమనబడేటటువంటి సామ్రాజ్యాన్ని చేరుతాడు ఆ సామ్రాజ్యము గ్రామికము పశువులు కూడా పొందుతున్న సుఖమేదో ఆ సుఖాన్ని పొందుతున్నాడు అందుకని గ్రామికమైనటువంటి దేశానికి వెడతాడు పడమటన అంటే వెనక భాగమునందు ఒక ద్వారం ఉంది మలద్వారము అందులోంచి బయటకెడతాడు లుబ్ధకుడు లుబ్ధకుడు అంటే ఉన్నదాన్ని బయట పెట్టాడు అసలు లోపలే కూర్చుని ఉంటుంది బలవంతంగా తోస్తే బయటికి వెళుతుంది అందుకని దాని పేరు ఏమిటి వైశసము రెండు రకాలుగా పెడుతుంది అలా అలా బయటికి వెళ్ళేది మలద్వారం ఒకటి రెండవది నేను వెళ్ళను నేను వెళ్ళను నేను వెళ్ళను అని జీవుడు పట్టు కూర్చుంటాడు ఈ పురాన్ని బలవంతంగా తీసేస్తారు ఇందులోంచి అంత పీచీపెట్టి శరీరం మీద తన భోగముల మీద తన ఐశ్వర్యం మీద కాంక్ష పెంచుకున్న వాణ్ణి తరివి చరివి తరివి ఇదే శరీరంలో అపాన అపానవాయు మార్గం గుండా వెళ్ళిపోతాడు అలా వెళ్ళిపోతే వైశసము అనేటటువంటి భయంకరమైన నరకంలో యాత్ర మొదలు పెడతాడు అందుకని అధోభాగము గుండా పెడతాడే అందుకని ఈ ద్వారాలు ఉన్నాయి ఇవి కాకుండా తన రాజ్యమునందు ఎందరో ఉన్నారు ప్రజలు కానీ పురంజనుడు మాత్రం ఎప్పుడూ ఇద్దరు కళ్ళు లేని వాళ్ళు ఉన్నారు పుట్టుకతో అంధులు వాడు వాళ్ళిద్దరి చే వాళ్ళిద్దరి భుజాల మీద చేతులేస్తాడు వేసి వాళ్ళతో కలిసి వెడుతుంటాడు ఒక ఆయన భుజం మీద చెయ్యేస్తాడు ఆయన తీసుకెడుతుంటాడు ఈయన కళ్ళు లేనివాడు ఆయన నడిపిస్తే ఈయన నడుస్తూ ఉంటాడు అలా తీసుకెళ్లేటటువంటి ఆయన్ని నిర్వాక్ అని పిలుస్తారు ఇంకొక ఆయన ఉంటాడు ఆయనకి కళ్ళు ఉండవు వీళ్ళిద్దరినే భుజాల మీద చేతులేసి చేస్తాడు విషయాలన్నీ ఆయన పేరేమి అంటే పేషస్కృత ఆయన మీ భుజం మీద చెయ్యేసి ఆయన ఏం చేయమంటే చేస్తూ ఉంటాడు అలా వాళ్ళిద్దరికీ కళ్ళు ఉండవు వాళ్ళిద్దరు ఎవరు అంటే కాళ్ళు ఉన్నాయి కాళ్ళకి కళ్ళు ఎక్కడ ఉంటాయండి వీటికి కన్నాలు ఏమి ఉండవు ఇంకా ఈ కన్నములు ఇక్కడ వరకే రంధ్రములతో కూడిన భాగం ఉంటుంది ఇంక ఇక్కడి నుంచి రంధ్రాలు ఉండవు అందుకని రంధ్రములు లేనటువంటి కాళ్ళు గుడ్డివి ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెడతాయి నాగవతం వెండానికి వెళ్ళు పెడతాయి దేవాలయానికి వెళ్ళు పెడతాయి చూడకూడని ప్రదేశమునకు వెళ్ళు పెడతాయి అందుకని వీటికి కళ్ళు లేవు ఎక్కడికి తీసుకెళ్ళమంటే అక్కడికి వెళ్ళిపోతాయి అంతే అందుకని వీటితో వెడతాడు ఇంకొక దాని మీద చెయ్యేసి ఇంకో అంధుడి మీద వాడు చెప్పినవి చేస్తూ ఉంటాడు చేతులు వీటికి కన్నాలు ఉండవు ఏం చేయమంటే అవి చేస్తాయి అంతే ఈశ్వర పూజ చేయి చేస్తాయి ప్రసాదం బుచ్చుకో బుచ్చుకుంటాయి నమస్కారం చేయి చేస్తాయి దిక్కుమాల పనులు చేయి చేస్తాయి వాటికే స్వాతంత్రం ఉండదు కాబట్టి ఏమైంది ఇద్దరు అంధులతో చేస్తాడు ఈ ఇద్దరు గుడ్డి వాళ్లతో చేసినటువంటి పనులు సాధారణంగా పురంజనుణ్ణి పట్టు తన నోటిలోంచి వచ్చినటువంటి పట్టు పురుగుతో గూడు కట్టుకుని ఆ పట్టుకాయలో పడుకుంటుంది కానీ మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఒకడు కన్నేస్తాడు ఆ పురుగు చుట్టూ ఉన్న పట్టు దారం మీద కన్నేసిన వాడు పట్టుకాయ కోసి లోపల ఉన్న పురుగుని పైకి తీయడానికి దారాన్ని కోసేస్తే ముక్కలవుతుందని పురుగు చచ్చిపోవాలి దారం దక్కాలి అందుకని మరుగునీళ్లలోకి పట్టుకెళ్ళి ఈ పట్టుకాయలు వేసేస్తాడు లోపల ఉన్న పురుగు తాను కట్టుకున్న గూటిలో తాను ఉడికి ఉడికి చచ్చిపోతున్నాడు అప్పుడు తీసుకెళ్ళి ఒక కండికి పెట్టి దారాన్ని ఒలిచేసుకుంటాడు ఈ కాయల్ని కాకులకి చేస్తాడు అలా తాను చేతులతో చేసినటువంటి దుష్కర్మల చేత తానే బంధింపబడుతుంటాడు అందుకని ఇద్దరు గుడ్డి వాళ్ళతో తిరుగుతున్నాడు ఇటువంటి వాడు విషూచినుడు అనబడేటటువంటి వాడితో అంతఃపురంలో భార్యా బిడ్డలతో ఎప్పుడూ సుఖాలు అనుభవిస్తుంటాడు ఇటువంటి వాడు ఒక రోజున ఒక గుర్రం ఎక్కాడు దాని తన పక్కన పదకొండు మంది సేనాపతుల్ని పెట్టుకున్నాడు అంటే పదకొండు పద ఇంద్రియాలు ఒక సేనా ఒక మనస్సు పెట్టుకుని దానికి ఒకటే కళ్ళెం ఒకటే సారథి అంటే స్వప్నమునందు విహరిస్తున్నటువంటి జీవుడు జాగృతులో లేచి ఉండగా తాను ఏ పనులు చేస్తున్నాడో అవే స్వప్నంలో కనపడతాయి అందుకని ఆ రథమికి తాను చంపవలసినవి చంపకూడనివి కూడా చంపేశాడు అంటే చెయ్యవలసినవి చెయ్యకూడనివి కూడా చేశాడు ఇప్పుడు చెయ్యకూడనివి చంపవల చంపకూడని వాటిని చంపాడు ఇప్పుడు ఇవన్నీ పగబట్టాయి పగబట్టి ఇనప కొమ్ములు ధరించి కూర్చున్నాయి నువ్వు కాట్లోంచి మాట బయటికి రానీ పరిపడతా ఉన్నాయి అంటే చెయ్యకూడని పనులు పాపములై తట్టి కొడపడానికి సిద్ధపడుతున్నాయి జీవుడి శరీరం నుంచి బయటికి వస్తే ఇప్పుడు అటువంటి స్థితిలో తిరిగి ఇంటికి వచ్చాడు భార్యని చూశాడు అయ్యో నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయాను నాకు ఎంత బెంగగా ఉందో నువ్వు బాగున్నావా అన్నాడు ఆవిడ అలకా గృహంలో ఉంది అంటే మళ్ళీ సాత్విక బుద్ధి ఎందు ప్రవేశించాడు ఇలా ఉండగా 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 కొన్నాళ్ళకి ఆవిడ చాలా పెద్దదైపోతోందేమో అని అనుమానం వచ్చిందంటే బుద్ధి ఎందుకు స్మృతి తగ్గుతోంది మెల్లిమెల్లిగా ఆవిడేం చేసిందంటే వీడికి అనుమానం రాగానే ఒక రోజున స్నానం చేసి ఉజ్వలము అన్న వస్త్రం కట్టుకుని వచ్చింది ఆ బోమ ఆవిడికి ఎవరని తరగడం ఏమిటనుకున్నాడు మళ్ళీ కోగులించుకున్నాడు ఉజ్వలము అంటే తన బుద్ధి ఎందు తనకి భ్రాంతి అన్నీ ఉంటాడు ఒక్కటి జ్ఞాపకం ఉండదు దీపం వెలిగించడం మర్చిపోయి పూజ చేసేస్తాడు బొట్టుకోవడం మర్చిపోయి సంజావనం చేస్తాడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మరిచిపోతున్నాడు అయినా నా అంత వాణి నేనంటుంటాడు ఇటువంటి స్థితిలో మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఇలా జరుగుతుంటే చండవేగుడు అనబడేటటువంటి ఒక గంధర్వుడు చూశాడు ఈ కోటని స్వాధీనం చేసుకోవాలనుకున్నాడు ఆయన దగ్గర మూడు వందల అరవై మంది మగ సైన్యం మూడు వందల అరవై మంది ఆడ సైన్యం ఉన్నారు మూడు వందల అరవై మంది మగ సైన్యం తెల్లగా ఉంటారు మూడు వందల అరవై మంది ఆడ సైన్యం నల్లగా ఉంటారు అంటే రాత్రులు నలుపు పగళ్ళు తెలుపు వీళ్ళే శుక్రపక్ష కృష్ణపక్షాలుగా ఉంటారు ఎప్పుడు కలిసి ఉంటారు ఈ వీళ్ళు వచ్చి కోటని కొడదామని చూశారు అంటే శరీరాన్ని పడగొడదామని చూశారు ఈలోగా వీళ్లతో పాటు కాలకన్య కలిసినది కాలకన్య అంటే కాలస్వరూపమైనటువంటి ఈశ్వరుడే ఈ కాలకన్య వివాహం చేసుకోవాలి అనుకుంది ఎవరు వివాహం చేసుకోవడానికి ఇష్టపడలేదు ఎవ్వరూ ఒప్పుకోవట్లేదు బ్రహ్మజ్ఞాని కదా ఈయనకేం బాధ ఉంటుంది ఎవరినైనా చేసుకుంటారని నారదుడు కనపడితే ఓ రోజుని అడిగింది నన్ను పెళ్లి చేసుకోండి అంటే ఆయన అన్నాడు నాకు నీకు అక్కర్లేదు నేను చేసుకోనడు అంటే కాలకన్య కాబట్టి శరీరాన్ని పడగొట్టేయగలదు మృత్యురూపమై కానీ నారదుడు ఏం చేయలేదు బ్రహ్మజ్ఞాని బ్రహ్మజ్ఞానం ఉన్నవాడిని కాలం ఏమీ చేయలేదు కాబట్టి ఏం చేసింది ఒక శాపం ఇచ్చింది నువ్వు ఎక్కడా స్థిరంగా ఉండగా మూడు కాల్లో తిరుగుతూ ఉండదు నాకేం బెంగ నామాన్ని చెప్పుకుంటూ తిరుగుతూ ఉంటాడు అన్నాడు ఆయన అందుకు నేను నారదుడు తిరుగుతుంటాడు ఆయన అన్నాడు బ్రహ్మజ్ఞానికి కోపం ఉండదు ఆయన అన్నాడు నువ్వు నన్ను శపించావు కానీ నీకో మాట చెప్పనా నిన్ను ఎవడు పెళ్లి చేసుకోడు ఓ కాలకన్యవి నీకు పెళ్ళి ఏమిటి అందుకు నేను ఒక వాడి పేరు వాడి దగ్గరికి వెళ్ళి వాడు నిన్ను పెళ్లి చేసుకుంటాడు అన్నాడు యవనుల నాయకుడు భయుడి దగ్గరికి వెళ్ళింది నన్ను పెళ్లి అంది ఆయన అన్నాడు నువ్వు నాకు చెల్లెళ్ళంటిదనివి నిన్ను నేను పెళ్లి చేసుకోకూడదు నాకు తమ్ముడు ఉన్నాడు వాడి పేరు ప్రజ్వరుడు నువ్వు వాడు కలిసి ఒక పని చేస్తూ ఉండండి ఆ పని పేరు దేవగుప్తము చాలా రహస్యం ఎలా జరిగింది అన్నది లోకంలో ఎవ్వరూ పట్టుకోలేరు నీ ఇద్దరే అది చేయగలరు వరం ఇస్తున్నాను నీకు భర్త దొరకలేదని కదా నువ్వు బాధపడుతున్నావు ఎందుకు బాధపడుతున్నావు ఊళ్ళో ఉన్న వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు అయిపోతున్నాయి భర్తలు వస్తున్నారు నీకు భర్త దొరకట్లేదు నీకు నేను వరం ఇస్తున్నాను ఊళ్ళో ఉన్న భర్తలందరూ ఇవాళ నుంచి ఇంకో భర్తలే నువ్వు ప్రతి పురుషుడికి భార్య అయిపోతావు నువ్వు భార్య అయిపోయినట్టు వాడికి తెలియదు విచిత్రం నువ్వు ఎప్పుడు ఇల్లు పట్టుకుంటే అప్పుడే వాడు భర్త అయిపోయినాడు అని నీకు నేను వరం ఇస్తున్నాను నువ్వు ఎప్పుడు ఇల్లు పట్టుకుంటావో వాడికి తెలియదు కాబట్టి నీ పేరు జరా అంటే ఏంటి వృద్ధాప్యం కాలకన్య వచ్చేస్తుంటుంది నడిచి వెళ్ళిపోతూ ఉంటుంది శరీరానికి ఏమొస్తుంది వృద్ధాప్యం వస్తుంది నాకు ముసల్తనం వచ్చిందని ఒప్పుకుంటాడేంటి వచ్చి పట్టేసింది అంటే ఇప్పుడు ఆవిడ భార్య కూర్చుంది ఎప్పుడైతే ముందు జ్వర వచ్చిందో వెనకాతలే భయుడు వస్తాడు భయుడు వెనకాతల యవనులు సైన్యం వస్తుంది అంటే జ్వర వృద్ధాప్యం వచ్చిన తర్వాత యవనులు రావడం అంటే బెంగలు భయాలు వ్రణాలు రోగాలు ఇవన్నీ బై బయలుదేరిపోతాయి ఇవన్నీ ఏమిటో ఇలా వస్తుంది అస్తమానం ఎప్పుొస్తుంది ఏమైపోదు కదా ఏమైపోదు కదా అంటాడు అంటే తను చచ్చిపోతానేమో బెంగ మొదలుగా అందుకని చెప్పి భయుడు వస్తాడు ఆ కారణం వీళ్ళ తమ్ముడు వస్తాడు వాడి పేరు ప్రజ్వరుడు అంటే పెద్ద జ్వరం వస్తుందంటే ఒక పెద్ద డబ్బు వస్తుంది వాడు ఏం చేస్తాడు సంధిబంధములు విడగొట్టేస్తాడు అంటే ఇప్పటి వరకు ఉన్న పటుత్వాన్ని ఊడగొట్టేస్తాడు ఊడగొట్టేసిన తర్వాత వీడి పురంజనుడు లోపల పడుకుని ఇంకా తన భార్యనే తలుచుకుంటూ సేవకులు తెచ్చినవి తింటూ ఇందులో ఉండిపోతే బాగుండు ఉండిపోతే బావుండు అంటూ ఉంటాడు అంటే ఇంకా తన భార్యని తలుచుకుని ఇంద్రియాలతో తాను చేసిన పనులు గుర్తు తెచ్చుకొని సంతోషపడిపోతూ ఉంటాడు ఇలా ఉండగా ఉండగా ఒక రోజున ఈ జరా అనబడేటటువంటి స్త్రీ ఒక దేవగుప్తాన్ని నిర్వహిస్తుంది అంటే ఎవ్వరికీ తెలియని రహస్యమైన పని చేసేస్తుంది ఏమిటా పని ఈయన అందరినీ ఆదమరిపించి నిశ్శబ్దంగా ఈయన కోట్లు నుంచి బయటికి దోసేస్తాడు అంటే వాడికి మృత్యు వచ్చేసింది అందరూ ఉంటారు మనసం చుట్టూ ఎప్పుడు పోయాడండి ఎటువైపు నుంచి పోయాడు ఎవడు చెప్పలేదు కాబట్టి ఏమిటది దేవగుప్తము ఎవరు చేశారు జర వలన జరిగిపోతుంది దేవగుప్తం చేశారు అయిపోయింది ప్రజ్వరుడు భయముడు యవనులు జర కలిసి దేవగుప్త కార్యాన్ని నిర్వహిస్తారు ఆఖరణ పురంజయుడు బయటికెళ్ళిపోతున్నప్పుడు ఐదు పడగల పాము బయటికెళ్ళిపోయింది అంటే ప్రాణ అపాన వ్యాన ఉదాన సమానములు అనేటటువంటి ఐదు ప్రాణములు కూడా వెళ్ళిపోయాయి ఇప్పుడు ఈ కోట ఏమైపోయింది శిథిలం అయిపోయింది ఇప్పుడు దీన్ని ఎవరు ఆక్రమించారు ఇంకో కోట వెతుక్కుని మళ్ళీ వెళ్ళిపోతారు వీళ్ళందరూ ఓ కోట శిథిలం అయిపోతే దాన్ని పట్టుకోరు ఆది మళ్ళీ ఇంకో కోటకు పోతారు ఆ కోట వండి పట్టుకుంటారు అందుకని ఈ కోట ఏమైంది అగ్నిహోత్రంలో పడిపోయింది కాలిపోయింది పురంజనుడి కోట ఇది విన్నావా ప్రాచీన బరిహి నీకేమైనా అర్థమైందా అని అడిగాడు అడిగితే ప్రాచీన బరిహి అన్నాడు అంటే ఈ వ్యాఖ్యానం చేయకుండా చెప్తే ఏమిటో మీరు చెప్పారు కానండి ఆ పేర్లు ఏమిటి ఆ ద్వారాలు ఏమిటి ఆ మిత్రులు ఏమిటి ఆ పురంజన్ ఏమిటి భయుడు ఏమిటి ప్రజ్వరుడు ఏమిటి అసలు ఏమిటండి అల్లరి అన్నాడు అంటే ఇదిగో ఇప్పుడు చేసినటువంటి వివరణమే చేశాడు చేసిన తరువాత ఆశ్చర్యపోయి అయ్య బాబోయ్ మనుష్య జీవితం అంటే ఇలా ఉంటుందా కాబట్టి నేను ఉత్తర క్షణం ఏం చెయ్యాలి అని అడిగాడు నువ్వు చెయ్యగలిగినది ఒకటే ఒకటి భాగవత సహవాసమో భగవంతుని పట్ల అనురక్తి ఈ రెండు పెంచుకో అని ప్రాచీన పరిహి నారదుడికి ఉపదేశం చేస్తాడు అది పరమ పవిత్రమైన ఆఖ్యానము కథారూపంలో ఉంటుంది కానీ గొప్ప రహస్యాన్ని ఆవిష్కరిస్తుంది మీరు మనవల్ని దగ్గర కూర్చోబెట్టుకొని పదిహేను రోజులు చెప్పడానికి కథ బాగా సరిపోతుంది ఎందుకని అంటే మీరు ఒక్కొక్కటి చెప్పి ఇదేమిటో నువ్వు చెప్పు చూస్తాను నువ్వు చెప్పు చూస్తానని కొంచెం వయస్సు వస్తున్నటువంటి పిల్లల్ని అడిగితే వాళ్ళకి వేదాంతములందు ప్రవేశము లభిస్తుంది లభించి నిజమే కదా నిజమే కదా అని వైరాగ్యానికి బీజములు పట్టడం ప్రారంభమవుతుంది అంత గొప్ప ఆఖ్యానం